మాట్లాడు మన ఎరుకుల
మాట్లాడండి, ఎవరో ఒకరు మాట్లాడండి, ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉంటే
చెప్పు, మాట్లాడు తమరా
మాట్లాడు
మాట్లాడు మాట్లాడు పెద్దగా నువ్వు ఏం చెప్తే వింటా ఉంటాం మేము.
సంఘం కోసం మాట్లాడు. మన సంఘం జరిగే మేలులు జరిగేటి, చేసేటి, చేయబోటి చెయ్యి మాట్లాడు.
మన సంఘ సేవా సంఘం అభివృద్ధి చెందే సంఘం లాగా పెద్ద జిల్లా స్థాయిలో మన సంఘం పేరు పొందిన సంఘం లాగా ఒక కమిటీ లాగా ఏర్పడిందంటే అది చాలా గర్వంగా ఉంది మనకందరికీ. అది మాట్లాడండి అయ్యగారు, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడాలా? మాట్లాడు మాట్లాడు రెండు మాట్లాడు మాట్లాడు.
మాట్లాడన్నా.
అబ్బాయి మాట్లాడు, ఆయన మాట్లాడతాడు, మేము అందరూ కూడా వచ్చి ఆయన అందుకో ఈ అబ్బాయి వీళ్ళిద్దరూ
ఆయన మాట్లాడతాడులే, నువ్వు మాట్లాడు.
తీసుకుంటే అందరికి వాయిస్
కటాశీను ఆ అబ్బాయి ఉంటే మాట్లాడు, మీరు మాట్లాడండి వింటాం. అంటే నేను కూడా ఏంటంటే మనకి కూడా
నువ్వు మాట్లాడకపోతే రేపు పది మంది కాడికి నువ్వేం మాట్లాడు? మాట్లాడు, ఏం పర్లేదు, మాట్లాడమ్మా. మాట్లాడు.
ఏం మాట్లాడు?
మన సమస్యలు ఏమున్నాయో,
ఎలాంటి సమస్యలు ఉంటే తీరుస్తారు. మన సంఘంలో అందరూ ఉండండి, కట్టుబడి ఉండండి, గట్టిగా ఉండండి. అంతే. ఒక ఏరు ఐకమత్యంగా ఉంటే ఒక కుటుంబం ఒక కుటుంబం లాగా ఉండాలి, అందరూ ముందుకు నడిపించాలి చెప్పాలి. నన్ను నిలబెట్టాలి, నన్ను నిలబెట్టమని చెప్తాను. మా వంగలు నిలబెట్టాలి మా ఊరికి.
మన ఎరుకుల సేవా సంఘం పేరు
మాట్లాడు బాబాయ్.
జిల్లా స్థాయిలో పనిచేసే దాంట్లో నెంబర్ వన్.
ఏంది బాబాయ్ నువ్వు?
వాడే మాట్లాడు, ఎవరు రాలి అంత మాట మాట్లాడు. నీ రేపు నీ కాడికి వస్తావు, ఏం చేస్తావురా? ఎంఆర్ఓ కాడికి పోతే ఏం
ఏ సమస్య వచ్చినా నీ కాడికి వచ్చి నువ్వే మాట్లాడుతున్నావు. కొత్తగా మాకు నాకేమన్నా మేమేమైనా తిరుగున్నావా? పో, మాట్లాడు. ఇప్పుడు నేను చెప్పిన సమస్యలు చెప్పు.
ఆ మనిషి సంవత్సరం సమాధానమే లేదు. ఈ మధ్య అంతా పోలీసు స్టేషన్
ఇబ్బంది సబ్బంది వచ్చినా నేను చూసుకుంటానని చెప్పాలి నువ్వు పోయి.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పది మంది కానీ అక్కడ వాళ్ళు కానీ ఇక్కడ వాళ్ళు కానీ వరకు నేను న్యాయం చేస్తాము.
చెప్పమనానికే.
అది మాకు కొద్దిగా వాడు పరిష్కారం చేస్తే మనకి వాడి పరిష్కారం లేదు. వాడు
ఫోన్ వస్తుంది.
వాడు పోయి చెప్తారు.
ఫోటోలు దిగదా
నాకు పోయి కుదురుతున్నాడు. అప్పుడు ఆయన అందరు కలిసి చిన్నోడు పెద్దోడు ఆడిపోతారు.
కమిటీ అధ్యక్షుడు అక్కడే ఇక్కడ ఆయన ఆయనకు ఊరిని వేస్తున్నట్టు
ఒకరు అందరూ వెనక్కి వచ్చేయండి అంటే ఇటుంటే పడదన్నమాట, వెనక్కి వచ్చేస్తే పడతారనమాట.
ఇటు వచ్చేసి వెనక్కి వచ్చేసి.
అమ్మా నీ కూడా ఇది ఇది రామ్మా, ఇటండి ఆడండి
అక్క అక్క అమ్మ రామ్మా, అవ్వా రావా, ఇది మన కమిటీ రావా, ఏ ఇబ్బంది ఏం లేదా, మొహమాట పడబడలేదా, ఇది మంది.
ఇటమ్మా రాండి. ఏం భయం మా మందది, నీ నీకు కూడా హక్కు ఉంది.
మావా రామమ్మా రాండి, అందరిది రాండి, ఇది ఏ ఒక్కరిది కాదు.
రా రాయా రా రా రామ్మా రాండి.
అందరికీ నమస్కారాలు. నా పేరు నల్గొండ శివ, ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మరి మా ఏపీ ఎరుకుల సేవా సంఘం ఇరవై ఆరు జిల్లాల్లో కమిటీ వేస్తున్నారు. మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవ పాలపర్తి శ్రీనివాస్ చక్రవర్తి గారు. దానిలోన భాగమే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ముప్పై ఏడు మండలంలో మా సంఘం బలోపేతం కోసం, అదేవిధంగా ఎరుకుల కులస్తుల చైతన్యం కోసం, మా హక్కుల పరిరక్షణ కోసం ప్రతి ఒక్క మండలంలో మా ఎరుకుల సేవా సంఘం కమిటీ వేయడం జరిగినది. ఇప్పుడు ఇంచుమించు ఇరవై ఐదు మండలాల్లో మేము వేస్తున్నాము. అదే కార్యక్రమంలో మరి ఈరోజు సంఘం మండలంకు వచ్చి ఉన్నాము. తర్వాత పొదలకూరు మండలం, తర్వాత కలువై మండలంకు వెళ్ళడం జరుగుతుంది. నెల్లూరు జిల్లా కమిటీ వారు ఈరోజు సంఘం మండలం కమిటీ అధ్యక్షుడిగా కట్ట సేనయ్య గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మండలం సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్, సెక్రటరీ గారు, ఉపాధ్యక్షులు, ట్రెజరీ గారు, మరి ఇతర ఇతర శాఖలు పొందినవారు నాయకులు ఉంటారు. మరి చాలా సంతోషకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం రాష్ట్రంలో, జిల్లాల్లో, మండలంలో దూసుకువెళ్ళడం జరుగుతుంది. అందరూ ఈ సంఘం చేసే సేవ కార్యక్రమాలు కావచ్చు, ఈ సంఘం యొక్క విధి విధానాలు కావచ్చు, ఈ సంఘం యొక్క సిద్ధాంతాలు నచ్చి మా ఏపీ ఎరుకుల సేవా సంఘంలో అందరూ ముక్త కంఠంతో కలిసికట్టుగా వచ్చి చేరుతున్నారు. చాలా సంతోషకరంగా ఉంది. మా సంఘం యొక్క ఉద్దేశం ఏంటంటే ఒక ఇరుకుల కులస్తులకి సమస్యల కొరకు రాజీ లేని పోరాటం చేస్తాము. అదేవిధంగా మా ఇరుకుల కులస్తుల రాజ్యాంగం కల్పించిన పరిరక్షణ కావచ్చు, హక్కులు కావచ్చు, ఈ అన్నిటినీ కాపాడుకోని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇరుకుల కులస్తుల్ని చైతన్య చైతన్యవంతులుగా చేయడమే మా ముఖ్య ఉద్దేశం అని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇరుకుల కులస్తులకు NELLORE జిల్లాలో ఈ ముప్పై ఏడు మండలాల్లో ఎక్క ఎవరికన్నా ఆధార్ కార్డులు లేకపోయినా, లేకపోతే రేషన్ కార్డులు లేకపోయినా, లేకపోతే అర్హత ఉన్న పెన్షన్ రాకపోవడం, లేకపోతే సొంత నివాసం లేకపోతే, మరి ఇతర ఇతర సంబంధాలు అంటే సమస్యలు, ఆ విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, సక్రమంగా సకాలంలో అంద అందకపోతే నన్ను కావచ్చు, లేకపోతే మా జిల్లా కమిటీ వాసులను కావచ్చు, లేకపోతే మండల కమిటీ నివాసుల్ని కలవండి. అక్కడ కూడా పరిష్కారం కాకపోతే నా దృష్టికి తీసుకువస్తే నేను విజయవాడ మా కమిటీ వాళ్ళతో మాట్లాడి నాకున్న పరిచయాలతో మీ సమస్యను ఇరవై నాలుగు గంటల లోపల పరిష్కారం చేస్తానని మా ఇరుకుల కులస్తులకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
పోతావా?
ఇప్పుడు మామని మా నువ్వు జిల్లా మండల అధ్యక్షుడు కదా, మామని ఉపాధ్యక్షుడు చేద్దాం. పేరు నాకు ఈ నంబర్లు
అంతే, నేను చెప్తాను, వాడితో మాట్లాడతాను.
రామం రామం
సరే అన్న అయితే.
అధ్యక్షులు అధ్యక్షులు నాగేశా నాగేశా ఇదే మెయిన్.
జిల్లా మండలం మనది, మండలం కాదు. ఇంకో ఇంకో సంఘం ఇంకో సంఘం ఇంకో సంఘం
వీడియో ఇంకోటి, ఇది మెయిన్, ఇది ఫోటోలో వీడియో LIVE. ఇప్పుడు మా అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు అని పెట్టాను. నా పేరు మావ
అన్న అన్న రెండు రెండు
శివ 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 ఫోటోలు ఫోటో
జనరల్ సెక్రటరీ
చూడండి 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 ఇటు చూడండి. శివ
మైక్ వాళ్ళకి
ఆడబెట్టి ఆడబెట్టి
శివ
గ్లాసులేమో కాచేసి అన్ని పోసి దాని మీద పెట్టు.
హలో అదే ఏదో
మా పేరు రాసుకో. అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్, వాళ్ళు మర్చిపోతారు. ఉపాధ్యక్షుడు.
మీకు అన్నీ మాట్లాడుకొని కార్డులు ఉందా?
శివ
కార్డులు కొట్టించుకోండి. కార్డు ఇదిగో కార్డు, నా కార్డులో తీసుకో.
కందం ఉండేదే తక్కువ.
వేసి వేసి ఫోటో తీసి మళ్ళీ తీసి.
దేవరకొండ వెంకటేశ్వర గారిని సంఘం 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 మండల ఉపాధ్యక్షుడిగా నియమించడం జరుగుతుంది జిల్లా కమిటీ. అయిపోయిందా? యూత్ సంఘం యూత్ అధ్యక్షుడిగా మామ.
కట్టోళ్ళు అబ్బాయి
తమ్ముడు కావాలి తమ్ముడు నీవు నీ చాలా వేసావా?
ఆహా, కా- సాలు కాదు, నా కాలు డ్యామేజ్.
దేవరకొండ వెంకటరమణయ్య గారిని సంఘ సంఘం మండల యువజన విభాగ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అసలు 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 గౌరవ అధ్యక్షుడిగా
అమ్మా ఉండమ్మా ఒక నిమిషం.
కట్టా కిష్టయ్య గారిని సంఘం మండల గౌరవ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది.
అన్న కూర్చుండ్రా.
ఎందుకులే మా
మైక్ పట్టు, మైక్ పట్టు.
నాయక్ సార్ ఖచ్చితంగా.
మైక్ మైక్ రెండు రెండు రెండు.
ఈ సెల్ ఎంత సెల్ అలా తెలుసు. మళ్ళీ పోతుంది తెలుసులమ్మా. ఏమో అందరికీ అందరికీ నమస్కారాలు. నా పేరు నల్గొండల శివ, ఆంధ్రప్రదేశ్ సేవ నెల్లూరు అధ్యక్షుడికి. మరి మా ప్రతి ఒక్క ఇరవై ఆరు జిల్లాల్లో మా కమిటీ వేయడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీనివాస చక్రవర్తి గారు. అదే దానిలో భాగంగా మా నెల్లూరు జిల్లాలో ముప్పై ఏడు మండలంలో ఉంటే ఈ మండలంలో ఇరవై ఐదు కమిటీలు ఆల్రెడీ మేము వేస్తున్నాము. దానిలోనే భాగంగా ఈరోజు సంగం మండలంకు రావడం జరిగింది. ఈ సంగం మండలంగా కట్ట సేనయ్య గారిని సంగం మండలం అధ్యక్షుడిగా జిల్లా కమిటీ వారు ఏకగ్రీవంగా ఎన్నుకొనడం జరిగింది. అదేవిధంగా ట్రెజరీని, అదేవిధంగా కార్యనిర్వాహక శాఖని, అదేవిధంగా సెక్రటరీ గారిని, ఉపాధ్యక్షుల్ని మొదలగు వారిని ఏకగ్రీవంగా మేము ఎన్నుకున్నాము. ఇప్పుడు నెల్లూరు జిల్లా కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఎరుకుల సంఘం ఏది ఉందంటే ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం ముందంజలో ఉందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. మా సంఘంలో అందరూ ఏక ఎరుకుల కులస్తులు అందరూ కలిసికట్టుగా చేరడం చాలా సంతోషకరంగా ఉంది. మా ఏపీ ఎరుకుల సేవా సంఘం విధి విధానాలు, సేవా కార్యక్రమాలు, సిద్ధాంతాలు, పనితీరు నచ్చడంతో మా ఎరుకుల కుటుంబ సభ్యులు అందరూ ఏకముక్తంతో అందరూ చేరడం జరిగింది. వాళ్ళకి అందరికీ ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరికన్నా నెల్లూరు జిల్లాలో ఎవరికన్నా ఆధార్ కార్డులు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, అర్హత ఉన్న పెన్షన్ రాని వాళ్ళు కావచ్చు, సొంత ఇల్లు లేని వాళ్ళు కావచ్చు, అదేవిధంగా విద్య, వైద్యం సకాలంలో అందకుండా ఇబ్బందులు, సమస్యలు ఉన్నవారు ఎవరైనా ఉంటే ఆయా మండల అధ్యక్షులకు తెలియపరచాలి. అదేవిధంగా సమస్య పరిష్కారం కాకపోతే నాకు జిల్లా అధ్యక్షుడిగా నాకు తెలియపరచాలని ఈ సందర్భంగా ఇరుకుల కులస్తులకు నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా నెల్లూరు జిల్లా కమిటీ గౌరవ అధ్యక్షులు కట్టా రవణయ్య గారికి, అదేవిధంగా చైర్మన్ కట్టా రామారావు గారికి, అదేవిధంగా సెక్రటరీ బండి బుజ్జయ్య గారికి, అదేవిధంగా కట్టా నాగేష్, అదేవిధంగా నాగరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటు తెలియజేస్తున్నాను.